ముఖం తెల్లగా రావటానికి ఒక మంచి ఫేస్ ప్యాక్ అండి. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని తర్వాత మనము దాలిమ్మ పౌడర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలి. అలోవెరా జెల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంత వేసుకోవాలి. అలాగే మనము బాదాం ఆయిల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంత, రోజ్ వాటర్ ఒక రెండు స్పూన్లు. సో మొత్తం కూడా వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో కొంచెం గట్టిగా ఉండదు అనిపించి కానీ ఇంకా కొద్దిగా మనం రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ లేదంటే కనుక పాలు కూడా వేసుకొని మిక్సింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకొని ముఖం అయితే ఒకసారి వాష్ చేసుకొని తర్వాత ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. మనం పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటూ ఉంటాం. సో ఒక్కసారి ఈ మాదిరిగా తప్పకుండా ట్రై చేయండి. సో మనకు దాలిమ్మ పౌడర్ ఆన్లైన్లో చిక్కుతుందండి. ఒకసారి అయితే మీషోలో చెక్ చేసేయండి. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మొత్తం కూడా మనం చేతులకు, ముఖానికి, నెక్కు, బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ మాదిరిగా అప్లై చేసేసినాక ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసి డ్రై అయినాక నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఎంత బాగా వచ్చింది చూడండి. నచ్చిందా? నచ్చితే లైక్.